Hi friends, welcome to our channel Padma Simply Vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఎక్కువ శ్రమ పడకుండా, సామాన్లు దోమే పని లేకుండా, మిక్సీ కానీ కవ్వం కానీ వాడకుండా ఈజీగా నెయ్యి చేసుకోవడం ఎలాగో వీడియో లాస్ట్ వరకు చూసేయండి. నచ్చిలా ఉంటే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇలా నెల రోజులు మిగడైతే ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకున్నాను. ఇలా మనం ఏ రోజైతే నెయ్యి చేసుకుంటామో ఆ రోజైతే టూ అవర్స్ ముందే మనం డ్రీ ఫ్రిడ్జ్లో తీసి బయట నుంచుకోవాలి పాలు మిగడని. ఇలా తీసుకున్న దానిలోని మనం ఏ గిన్నె అయితే నెయ్యి చేద్దాం అనుకుంటున్నామో ఆ గిన్నెలోకి ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకొని మనం ఏమీ చేయవసరం లేదు, కొద్ది కూల్ వాటర్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇలాగ మొత్తం తీసేసుకున్న తర్వాత మనం ఇలా స్పూన్ తోటి గిలకరించినట్టు చేసినట్లయితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్కి అయితే మనకు నెయ్యి అన్నది రెడీ అవుతుంది. ఇలా కలుపుకుంటూ ఉండాలి, కొద్దిగా చేయి నొప్పి వస్తుంది, పర్లేదు ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే అయిపోతుంది. ఎక్కువ వాటర్ మాత్రం వేయకూడదు. మయమయాన్ని తక్కువ ఐస్ ముక్కలైనా పర్లేదు, ఐస్ వాటర్ అయినా పర్లేదు, తక్కువ తక్కువ వేసుకోవాలి. నాకు అక్కడ తిప్పడానికి సరిపోవట్లేదని మళ్ళీ వేరే గిన్నె అయితే తీసుకున్నాను నేను. తీసుకొని ఇంకా స్పూన్తో కన్నా చేత్తో ఈజీగా కలిపి వచ్చాను. ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత నేను ఎలా అయితే చేత్తో కలుపుతున్నానో చూడండి, పైగా అయితే మనకి బటర్ అనేది తయారైపోతుంది కదా ఈజీగానే. మనం మిక్సీ కూడా వేసుకోవచ్చు, మిక్సీ వేసుకోవచ్చు, కవ్వం కానీ ఎక్కువ శ్రమ పడకుండా చూడండి. ఇలాగ అందులో వేసుకున్న తర్వాత నేను ఏ గిన్నె అయితే నెయ్యి చేద్దాం అనుకుంటున్నానో ఆ గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇలా ట్వంటీ మినిట్స్లో అయితే మనం ఈజీగా నెయ్యి అన్నది రెడీ చేసేసుకోవచ్చు. బటర్ తీసేసుకొని ఇలా మొత్తం మనకి ఎంత వచ్చింది అంతా తీసేసుకొని మళ్ళీ కూల్ వాటర్తో అయితే టూ టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి. అలా వాష్ చేసుకోవడం వల్ల నెయ్యి అన్నది ఎక్కువ రోజులు మంచిగా స్మెల్ వస్తూ ఉంటుంది. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఇలా స్టవ్ మీద పెట్టుకొని మరబెట్టుకోవాలి. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్కి అయితే నెయ్యి అన్నది మనకి రెడీ అయిపోతుంది. ఇలా కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తూ ఉంటుంది. సిమ్లో పెట్టి మనం నెయ్యి అన్నది మరిగించుకోవాలి, లేదంటే ఒకేసారి హీట్ ఎక్కువైపోయి మొత్తం గ్యాస్ అంతా పొంగిపోతుంది. నాకు రెండు మూడు సార్లు అలాగ అయ్యింది. ఇలా కలుపుకుంటూ ఉండగానే మనకు ఒక టెన్ మినిట్స్లో అయితే నెయ్యి అన్నది రెడీ అయిపోతుంది. ఇది తెల్లగా కనపడుతుంది, ఇది గేదె పాలు నెయ్యి ఫ్రెండ్స్, అందుకే తెల్లగా ఉంది. మన ఆవు పాలు అయితే ఎల్లో కలర్గా ఉంటుంది కదా. ఇలా ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ మరపెట్టుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టి. ఇలా మరుగుతూ మరుగుతూ ఇలా కలుపుకోవాలి, లేదంటే అడుగట్టేస్తుంది. కలుపుకోవడం వల్ల మనకు అడుగుకి ఎక్కువ అంటుకుపోకుండా తర్వాత ఎక్కువ తేలకుండా ఉంటుంది మొత్తం. ఇలా మరబెట్టుకున్నప్పుడు ఎంతసేపు కలుపుకోవాలి చూడండి. తర్వాత ఈ గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోద్ది. గోల్డ్ కలర్లోకి మాత్రం డెఫినెట్గా రావాలి, అప్పుడే నెయ్యి ఎక్కువ రోజులు ఉంటే పాడవకుండా ఉంటుంది. అలాగే నెయ్యి మరబెట్టుకున్నప్పుడు మంచి స్మెల్ రావాలంటే ఇందులోని రెండు ఎలైచీలు వేసి మరబెట్టుకున్నట్లయితే మంచి స్మెల్ అన్నది వస్తుందండి. నచ్చిలా ఉంటే వేసుకోండి. ఇలా మొత్తం నెయ్యి అన్నది మరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత ఇలా మనం ఒక గాజు సీసాలోకి స్టోర్ చేసుకున్నట్లయితే చూడండి, నాకైతే హాఫ్ లీటర్ వచ్చింది నెయ్యి నెల రోజులు మిగడతా అయితే. ఇందులో ఫస్ట్ అయితే వేస్తున్నాను. ఇది నిండిపోయిన తర్వాత నేను హార్లిక్స్ డబ్బాలు అయితే స్టోర్ చేసుకున్నాను, అందులోకి చూపిస్తాను చూడండి. నేను ఇంట్లోనే నెయ్యి చేస్తాను ఫ్రెండ్స్, బయటనైతే కొన్ను.
పాలు మీద మిగడన్నది పిల్లలు కూడా తినరు, మేము కూడా తినము. ఇంకా అలాంటప్పుడు ఇలా నెయ్యి చేసుకుంటే చాలా ఈజీగాను. ఇంతకుముందు చేసి ఇగో ఈ డబ్బాలో స్టోర్ అయితే చేసుకున్నాను, అందులో వేసేస్తున్నాను. అందులో వేగి ఇంకా మిగిలింది. తర్వాత ఈ గిన్నెలో కూడా కొద్దిగా మిగిలింది కదా, అది కూడా వేసి చూపిస్తున్నాను, చూసేయండి. ఇంకా గిన్నెలో కూడా కొద్దిగా మిగిలింది, కాయ మొత్తానికి వచ్చింది చూడండి ఫ్రెండ్స్.
ఇందులో ఉన్నది కూడా వేసేసుకున్న తర్వాత లాస్ట్లో చూడండి వేస్ట్ అన్నది అస్సలు మిగలలేదు. మొత్తం ఇలా మనం ఆపుకోకుండా స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇలా కలుపుకున్నట్లయితే లాస్ట్కి వేస్ట్ అనేది ఎక్కువ మిగలదు. వీడియో నచ్చిలంటే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.